సితారా కలెక్షన్ లో అయితే ఉన్నానండి. మనకు అనంతపురంలో కొత్తగా ఈ షాప్ ఓపెన్ అయింది. వీళ్ళ దగ్గర ఇలాంటి ఎథనిక్ పార్టీ వేర్ బ్యాగ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇది చూడండి, పోట్లీ బ్యాగ్ ఎంత అందంగా ఉందో అసలు. ఈవినింగ్ రిసెప్షన్స్ కి అట్లా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటది అనమాట. సో ఇలాంటి క్లచెస్ కూడా పార్టీ వేర్ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఇవాళ అన్ని కూడా party wear sandals, hand bags, regular use hand bags చూపించబోతున్నాను సితారా నుంచి. సో మనకి ఇక్కడ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతూ up to two thousand rupees వరకు కూడా మన దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. చూడండి, క్లచెస్ లో ఎంత బాగున్నాయి. డీటెయిలింగ్ వర్క్ అనేది చాలా మంచిగా వచ్చింది. హెవీ హెవీ వర్క్ వచ్చింది అనమాట. ఈవినింగ్ పార్టీస్ కి చాలా బాగుంటుంది. ఈవెన్ దో పెళ్లి కూతురు కూడా చాలా మంది ఇలాంటి బ్యాగ్స్ చూస్తుంటారు. మీ అందరి కోసమే ఈ వీడియో అన్నమాట. వీళ్ళ దగ్గర అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే దొరుకుతున్నాయి. సో ఇలాంటి ఎథనిక్ బ్యాగ్స్ కాదు, రెగ్యులర్ యూజ్ కి చిన్న చిన్న బ్యాగ్స్ కానివ్వండి, ఇలాంటి స్లింగ్ బ్యాగ్స్ కానీ చాలా బాగా వచ్చాయండి. అన్ని కూడా సూపర్ ఉన్నాయి. క్వాలిటీ కూడా మీకు హెవీ క్వాలిటీ ఉంటుంది. అది తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు అనమాట. మీరు చూడండి, స్లింగ్ బ్యాగ్స్ లో చిన్న చిన్న బ్యాగ్స్ చాలా బాగున్నాయి. డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి ఇలా స్లింగ్ బ్యాగ్స్ కావాలన్నా మన దగ్గర బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు అనమాట. ఒకసారి చూడండి, బ్యాగ్స్ అన్ని కూడా చూపిస్తున్నాను. అట్ the same time కొంచెం పెద్ద పెద్ద బ్యాగ్స్ కావాలి, కొంచెం ట్రావెలింగ్ యూజ్ కావాలనుకున్నా కూడా మన దగ్గర ఉన్నాయి. అన్ని కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి ఎంత బాగున్నాయి చూడండి బ్యాగ్స్ అన్ని కూడా. ఫ్యాన్సీ ప్యాటర్న్స్ తీసుకొచ్చాం అనమాట. అన్ని కూడా చూడడానికి ట్రెండీగా ఉంటాయి, అలాగే మనకు స్టైలిష్ గా కనిపిస్తాయి అనమాట అన్ని బ్యాగ్స్. బ్లాక్ ఎంత బాగుందో బ్యాగ్ చూడండి. ఈ బ్యాగ్ చూడండి, అసలు కొంచెం సైజ్ పెరిగింది అనమాట. ఈ విధంగా ఆఫీస్ కి వెళ్ళే ఉమెన్స్ కి విత్ లంచ్ బ్యాగ్ పెట్టుకోవాలనుకున్నా కూడా ఈ బ్యాగ్స్ అనేది చాలా యూజ్ అవుతాయండి. That travelling లో మదర్స్ ఎవరైనా చిన్న చిన్న థింగ్స్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ మాత్రం సైజ్ ఉండాలన్నమాట. ఇలాంటి సైజెస్ లో కూడా మన దగ్గర బ్యాగ్స్ ఉన్నాయి. ఇంకా కొంతమందికి ల్యాప్టాప్ అట్లా ఏదైనా ఉంటే కూడా పెట్టుకోవడానికి అనుకూలంగా ఉన్న బ్యాగ్స్ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. చిన్న ల్యాప్టాప్ అయితే సరిపోతుంది దీంట్లో. ఇలాంటి పెద్ద పెద్ద బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇక మెయిన్ అండి, పెళ్లి టైంలో పెళ్లి కూతుర్లు ఇలాంటి శాండిల్స్ కోసం వెతుకుతూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉందని చెప్పొచ్చు. మీకు హీల్ కావాలంటే హీల్, హెవీ మగ్గం వర్క్స్ కావాలంటే మగ్గం వర్క్స్, వెల్వెట్ లో కావాలంటే వెల్వెట్ లో, ఫ్లాట్ లో కావాలంటే ఫ్లాట్ లో, ఇట్లా షూ ప్యాటర్న్ లో కావాలన్నా, కొంచెం హెవీ హీల్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. అన్ని కూడా పెళ్లి కూతురుకు సంబంధించిన శాండిల్స్. ఇవే కాదు, స్టాక్ చూడండి హెవీగా పెట్టేశారనమాట. ఆల్మోస్ట్ అన్ని సైజెస్ లో ఉన్నాయి. ఎందుకంటే కొత్త షాప్ కాబట్టి అన్ని సైజెస్ లో అన్ని వెరైటీస్ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా కొన్ని చూపించారండి శాంపుల్. స్టోర్ కి వస్తే మీరు నెంబర్ ఆఫ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చూడొచ్చు అనమాట. సితారా కలెక్షన్ వాళ్ళదే పక్కన మీకు అందరికీ తెలుసు కదా, ఎంఎస్ బ్రైడల్ హౌస్ ఉందండి. ఇక్కడైతే మీకు పెళ్లికి సంబంధించిన ట్రేస్ కానివ్వండి, సో ముఖ్యంగా ముస్లిం పెళ్లిల్లో యూజ్ చేసే ఇలాంటి థింగ్స్ అన్ని కూడా ఉంటాయన్నమాట. ట్రేస్ లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి. మెహందీ ఫంక్షన్ కావచ్చు, ఎలాంటి ఫంక్షన్స్ కానీ యూజ్ అయ్యే పెళ్లి సామాన్లు అన్ని కూడా ఉంటాయన్నమాట. ముఖ్యంగా దుల్హానా టైంలో ఇచ్చే థింగ్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇవే కాదు, మన దగ్గర బ్రైడల్ లో సిక్స్ పీసెస్ సెట్స్ బెడ్షీట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎక్కువ ముస్లిమ్స్ మ్యారేజెస్ లో ఇస్తూ ఉంటాం కదా, సో అలాంటివి కూడా మన దగ్గర ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. మన అడ్రస్ అండి, ఓల్డ్ టౌన్ లో ఐరన్ బ్రిడ్జ్ దగ్గర నుంచి బసవన్న కట్టకి వెళ్లే దారిలో మధ్యలోనే మీకు యశ్వంత్ బేకరీ అని ఉంటది అనమాట. దీని పక్కన సందులో వెళ్ళాలి. ఇక్కడ చూడండి మెయిన్ బోర్డు కూడా కనిపిస్తుంది. సో ఇటు నుంచి లోపలికి వెళ్దాం రండి. సో ముందుకు వెళ్ళంగానే మనకు ఎంఎస్ బ్రైడల్ హౌస్, సితారా కలెక్షన్ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇదే అనమాట మనకు షాపు. క్లియర్ గా చూపించానండి, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు.